TV triple nine news కి స్వాగతం. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో రోడ్ల మీద నిలుపుతున్న ఇసుక లారీల కారణంగా గత కొన్ని నెలలుగా దశల వారీ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇసుక ప్రజలదా పాలకులదా తేల్చాలి, లేకుంటే ప్రజలతో రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వస్తుందని చెప్పి సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ చర్ల దుమ్ముగూడెం sub division కార్యదర్శి ముసలి సతీష్ అన్నారు. గత కొన్ని నెలలుగా ఆందోళన చేస్తున్న ఇసుక రవాణా వల్ల అనేక మంది ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రజల దృష్టికి పాలకుల దృష్టికి తీసుకుపోయినా ఉపయోగం లేదు. దీనితో మేము దశల ఆందోళన పిలుపుని ఇస్తున్నామన్నారు. మండల దిగ్బంధానికి పిలుపునిచ్చవలసిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఇసుక కాంట్రాక్టర్లు పాలకులు ఆలోచించాలన్నారు.
నా పేరు Musali Satish, C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శిని. ఇవాళ శ్రీకత్తిగూడెంలో ఇసుక ర్యాంపుల లారీల కారణంగా ఇవాళ ట్రాఫిక్ జామ్ అయి నిలిచిపోయి ఉన్న బస్సులు ఆగిపోయి ఉన్నాయి. కానీ ఇక్కడ అధికారులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. దీనిపైన ఇంతకు ముందు కూడా ఆందోళనలు కార్యక్రమాలు చేసినా కూడా అధికారులు కానీ పాలకులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు పాలకులు దీనిపైన చొరవ తీసుకొని ఇక్కడ ట్రాఫిక్ జాములు అవుతా ఉన్నా కూడా రోడ్ల మీద లారీలు నిలుపుతా ఉన్నారు. ఈ లారీలను ఇక్కడ నుంచి తక్షణమే తీపియాలని చెప్పి రోడ్ల మీద ఇవాళ ఒక పక్క లారీలు ఉంటే ఇంకో పక్క బస్సు వస్తే మరి ఆపోజిట్ వచ్చే బస్సు ఎటు పోవాలని చెప్పి ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. దీనిపైన ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా హెచ్చరించడం జరుగుతా ఉన్నది.